హైదరాబాద్ మల్లంపేట్ కత్వల్ చెరువులో కూల్చివేతలు. కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేసుకున్న బాధితులు. మాదాపూర్ సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కొనసాగుతున్న పనులు. hmtv వరుస కథనాలకు హైడ్రా స్పందన. సిటీలోని అక్రమ కట్టడాలు కూల్చివేస్తున్న అధికారులు. ఇవాళ వాయుగుండంగా మారనున్న అల్పపీడనం. ఏపీ తెలంగాణకు భారీ వర్ష సూచన. తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్న వర్ష బీభత్సం. వర్షాలు ఆగాలని చిలుకూరు టెంపుల్లో ప్రత్యేక పూజలు. ఆదిలాబాద్ జిల్లాలో తప్పిన పెను ప్రమాదం. ఒకరికొకరు సాయంతో బయటపడ్డ ఐదుగురు రైతులు. వికారాబాద్ జిల్లా పరిగిలో కుండపోత వర్షం. నల్లాపూర్ గ్రామంలోకి పోటెత్తిన వరద. ఖమ్మం జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలు. మున్నేరు వాగుకి భారీగా వస్తున్న వరద. మేడారంలో పొంగిన జంపన్న వాగు. పంట పొలాల్లో ఇసుక మేటలు రైతన్నలకు నష్టం. కాంగ్రెస్ పాలన రైతులకు శాపంగా మారిందన్న హరీష్ రావు. సీఎం పూటకో మాట మాట్లాడుతున్నారని మాజీ మంత్రి ఎద్దేవా. ప్రకాశం బ్యారేజ్ వద్ద పెరిగిన వరద ప్రవాహం అప్రమత్తంగా ఉండాలన్న ఏపీ సీఎం. వరదకు కొట్టుకుపోయిన ప్రకాశం బ్యారేజీ గేట్లు, కొత్త గేట్లను వేగవంతంగా నిర్మిస్తున్న ప్రభుత్వ సిబ్బంది. కోస్తాలో ఇవాళ రేపు భారీ వర్షాలు, లోతట్టు ప్రాంతవాసులను తరలించాలని ఆదేశం. శ్రీకాకుళం జిల్లాలో విస్తారంగా వర్షాలు, లోతట్టు ప్రాంతాలు జలమయం, చెరువులను తలపిస్తున్న రోడ్లు. కృష్ణా జిల్లాలో పంటలను ముంచిన వరద, నీట మునిగిన వేలాది ఎకరాల పంట పొలాలు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ వ్యాప్తంగా భారీ వర్షాలు, పొంగిపొర్లుతున్న నందిగామ మున్నేరు వాగు. శ్రీశైలంలోని సాక్షి గణపతి ఆలయంలో భక్తుల రద్దీ. సాక్షి గణపతికి, రత్నగర్భ గణపతికి ప్రత్యేక పూజలు. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు. అన్ని ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు రద్దు చేసిన టీటీడీ. మహారాష్ట్ర నాందేడ్ జిల్లా పాలజ్లో కర్ర గణేశుడు. కర్రతో తయారు చేసిన గణపతికి ప్రత్యేక పూజలు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల లేఖ కలకలం. ఉద్యమాలను కేంద్రం అణచివేస్తుందంటూ లెటర్. కమలా హారిస్ కు విరాళాల వెల్లువ. ట్రంప్ కంటే రెట్టింపు ఫండ్ సేకరణ.